నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో వచ్చే నెల నాలుగో తేదీన జరగనున్న ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు చేస్తున్న ముందస్తు ఏర్పాట్లను న్యూఢిల్లీ నిర్వచన్ సదన్ నుంచి senior deputy election commissioner Nitish Vyas video conference ద్వారా సమీక్షించడం జరిగింది. భారత ఎన్నికల సంఘం మార్గదర్శకాలను పాటిస్తూ ఓట్ల లెక్కింపు కార్యక్రమానికి త్వరితగతిన ఖచ్చితమైన ఫలితాల ప్రకటనకు, శాంతి భద్రతల పరిరక్షణకు నియోజకవర్గాల వారీగా ఇప్పటివరకు చేసిన ఏర్పాట్లను, తీసుకుంటున్న చర్యల్ని ఈ సమావేశంలో ఆయన సమీక్షించారు. రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యాలయం నుంచి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి Mukesh Kumar Meena, state police nodal officer additional D G S Bagchi, అదనపు సీఈఓ ఎంఎన్ హరీందర్ ప్రసాద్ తో పాటు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల ఆర్వోలు, జిల్లా ఎన్నికల అధికారులు మరియు పోలీస్ కమిషనర్లు, ఎస్పీలు వారి నియోజకవర్గాల నుంచి ఈ వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు. గత డిసెంబర్ ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఢిల్లీలో జరిగిన మూడవ జాతీయ చీఫ్ సెక్రటరీల సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలపై సంబంధిత శాఖలు తీసుకున్న చర్యలపై బుధవారం వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి సంబంధిత శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడారు. సీఎస్ల సమావేశంలో చర్చించిన అంశాలపై సంబంధిత శాఖలు సకాలంలో చర్యలు తీసుకుని వెంటనే నివేదికను సమర్పించాలని తెలియజేశారు. ముఖ్యంగా భూమి, ఆస్తులు, విద్యుత్, తాగునీరు, వైద్య ఆరోగ్యం, విద్యా శాఖలకు సంబంధించిన సీఎస్ల సమావేశంలో చర్చించిన థీమ్ అంశాలపై చర్యల నివేదికను నీతి ఆయోగ్ కు సమర్పించవలసి ఉందని, కావున త్వరితగతిన సంబంధిత శాఖలు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ సమావేశానికి ఇంధన, వైద్య ఆరోగ్య, వ్యవసాయ, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు K Vijayanand, M T Krishnababu, Gopalakrishna Dwivedi, S S Rawat, జలవనరుల పీఆర్ అండ్ ఆర్డీ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, IT శాఖ కార్యదర్శి కె శశిధర్ తదితర అధికారులు వర్చువల్ గా పాల్గొన్నారు.
క్యాన్సర్ ను ముందుగా గుర్తించి వ్యాధి నుంచి బయటపడేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికను సిద్దం చేస్తుందని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రి నాట్కో క్యాన్సర్ విభాగంలో పీహెచ్సీ కమ్యూనిటీ హెల్త్ వైద్యాధికారులకు గుంటూరు జిల్లా స్థాయి క్యాన్సర్ స్క్రీనింగ్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో భాగంగా రెండో రోజు శిక్షణ జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడారు. క్యాన్సర్ లక్షణాలను గుర్తించడానికి ప్రభుత్వం మూడు పద్ధతుల్ని అవలంబిస్తుందని చెప్పారు. మొదటిగా క్యాన్సర్ వైద్య నిపుణులకి వైజాగ్ లో రాష్ట్ర స్థాయిలో వివిధ విభాగాల వైద్యులకు శిక్షణ ఇస్తారని తెలిపారు. రెండో పద్ధతిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రాల్లోని వైద్యులకు క్యాన్సర్ గురించి అవగాహన కల్పించేందుకు శిక్షణ తరగతులు నాట్కోలో నిర్వహిస్తారని అన్నారు. క్యాన్సర్ వ్యాధి శరీరంలోని వివిధ అవయవాలకు సోకుతుందని ఆయన చెప్పారు. క్యాన్సర్ లక్షణాలను ముందుగానే గుర్తించి చికిత్స తీసుకుంటే ప్రాణాపాయం నుంచి బయటపడవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి డీఎంహెచ్ఓ డాక్టర్ శ్రావణ్ బాబు, వివిధ విభాగాల హెచ్ఓడీలు doctor Padmasri, doctor Durgaprasad, doctor Parvathi, doctor Adilakshmi పాల్గొన్నారు.
క్యావిటీ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, అలానే సర్వైకల్ క్యాన్సర్ కానీ, నేనైతే అల్ట్రాసౌండ్ కూడా ఇంక్లూడ్ చేయమని చూస్తూ ఉంటే దాదాపు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళ లెక్కల ప్రకారం క్యాన్సర్ అనేది వాళ్ళ మహమ్మారిలాగా ప్రపంచాన్ని కబళించిన వేళ దాదాపు నెల మనకి సంవత్సరానికి కేసులు ఎలా ఉన్నాయి అనుకుంటే ఇప్పటికీ కొత్త కేసులు దాదాపు డెబ్బై ఐదు వేలు ప్రతి ఏడాది రిజిస్టర్ అవుతా జరుగుతూ ఉంది. వాటిల్లో దాదాపు నలభై వేల మంది చనిపోవడం కూడా జరుగుతూ ఉంది క్యాన్సర్ బాధితులు. అలానే వీటిని కట్టడి చేయడానికి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే మాత్రం నిర్దిష్టమైన ప్రణాళికతో ఒక కాంప్రహెన్సివ్ ట్రీట్మెంట్గా, కాంప్రహెన్సివ్గా విలేజ్ లెవెల్ నుంచి టెరిషరీ లెవెల్ దాకా, టీచింగ్ హాస్పిటల్ దాకా ఒక నెట్వర్కింగ్ క్రియేట్ చేసి కొత్త కేసులను ఐడెంటిఫై చేయటం, వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది ఒక ప్రణాళికాబద్ధంగా చేయడానికి నిర్ణయించుకొని level one, level two, level three శిక్షణ తరగతులు అయితే మాత్రం వీళ్ళకి ఇవ్వటం జరుగుతూ ఉంది. గతంలో గత రెండు మూడు నెలల నుంచి లెవెల్ వన్ స్టేట్ లెవెల్లో లెవెల్ వన్ ట్రైనింగ్ అయితే మాత్రం చాలామంది డాక్టర్లకి ఇక్కడ టీచింగ్ హాస్పిటల్ నుంచి ఉన్న అంకాలజీ ప్రొఫెసర్స్కి, medical oncology, surgical oncology, radiation oncology, general surgery, E N T, అలానే డెంటల్, అలానే ఎస్పిఎం ప్రొఫెసర్ గారు.
ఉన్నతాధికారుల ఆదేశాలతో మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్లో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. పట్టణ రూరల్ సీఐలు శ్రీనివాసరావు, వెంకట్రావుల ఆధ్వర్యంలో ముగ్గురు ఎస్ఐలతో పాటు నలభై మంది సిబ్బందితో టిడ్కో హౌస్ల వద్ద కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. పత్రాలు లేని యాభై వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు పోలీసులు. అనుమానితులపై నిరంతరం నిఘా ఎప్పటికప్పుడు ఉంటుందన్న విషయాన్ని స్థానికులకు తెలిపారు. రాబోయే ఎన్నికల కౌంటింగ్ సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించినట్లు తెలియజేశారు.
ఈరోజు గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలోని టిడ్కో గృహాల్లో గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు కార్డినల్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం టిడ్కో గృహాలు పదిహేడు వందల యాభై సుమారు ఫ్లాట్లు ఉండటం వల్ల ఒక్కొక్క ఫ్లాట్లో నలుగురు వేసుకున్న సుమారు ఏడు వేల మంది అక్కడ నివాసం ఉంటున్నారు. రకరకాల ప్రాంతాల నుంచి రకరకాల జాతుల మనుషులు అక్కడ నివసించడం జరుగుతూ ఉంది. వాళ్ళు కొంతమంది అద్దెకి ఇవ్వడం వల్ల బయట ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ అద్దెకుంటున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైనా రాబోయే కౌంటింగ్ దృష్ట్యా శాంతి భద్రతలకు భంగం కలిగించే అవకాశం ఉందనే కోణంలో అసాంఘిక శక్తులను గుర్తించే క్రమంలో మొత్తం తనిఖీలు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా వాహనాలు ఏదైనా క్రైమ్లో ఉపయోగించినవి కానీ సరైన పత్రాలు లేని వాహనాలు అక్కడ తనిఖీ చేసి ఈ రోజు మనకి అనుమానితులు ఎవరో లభించలేదు. తనతో నిఘా పెట్టి దానిపైన కౌంటింగ్ అయ్యాక కౌంటింగ్ వరకు తదుపరి కూడా నిఘా ఉంచడం జరుగుతుంది.
గుంటూరు కాజా టోల్గేట్ వద్ద ఆవుల అక్రమ రవాణాన్ని మంగళగిరి రూరల్ పోలీసులు అడ్డుకున్నారు. ఆపిన కంటైనర్లో అరవైకి పైగా ఆవులు ఉన్నట్లు ప్రాథమిక సమాచారం. పట్టుకున్న లారీని మంగళగిరి రూరల్ స్టేషన్ కి కాకుండా గుంటూరుకి తరలించిన వైనం. కనీసం నిర్ధారణ లేకుండా వెహికల్ ని పంపించేసి చేతులు దులుపుకుంటున్న మంగళగిరి పోలీస్ స్టేషన్ సిబ్బంది. లారీలో బర్రెలు ఉన్నాయో ఆవులు ఉన్నాయో తెలియని అయోమయ స్థితిలో సమాధానం చెబుతున్న రూరల్ సీఐ.
దాదాపుగా
అలా మీరు పక్క ఉంది.
పద్దెనిమిది అండి, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు.
పై కంటైనర్ లో పై లెవెల్లో నలభై ఐదు అండి, కింద లెవెల్లో ముప్పై ఒకటి, మొత్తం డెబ్బై ఆరు, మొత్తం డెబ్బై ఆరు అండి. మొత్తం డెబ్బై ఆరుని ఈ యానిమల్స్ ని ఈ విధంగా కంటైనర్ లో తీసుకుంటూ వెళ్ళిపోయి ఆ ఈ వాటికి తమిళనాడు వెళ్ళి వధించబడే ఇవన్నీ కూడా గోపరివార్ చేసే ఆధ్వర్యంలో వీటిని.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున మంగళగిరి రూరల్ పరిధిలో కాజ టోల్ గేట్ దగ్గర ఏదైతే గోవుల లారీని పట్టుకున్నామని చెప్పేసి మంగళగిరి పోలీసులు మీడియా మాధ్యమం ద్వారా తెలియజేసి ఆ లారీని ఇక్కడికి తీసుకొచ్చారని చెప్పి మంగళగిరి రూరల్ స్టేషన్ కి తెలియజేయడం జరిగింది. ఏదైతే లారీని తీసుకొచ్చారని చెప్పి తెలుసుకున్న ఇక్కడ ఎవరైతే బీజేపీ వారు కానీ లేకపోతే స్థానిక రిపోర్టర్లు కానీ అందరూ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ లారీ లేకపోవడంతో ఏంటి అని చెప్పి స్థానిక రూరల్ పరిధిలో ఉన్న ఎస్ఐ గారిని మేము అడగంగా వారు చెప్పిన సమాచారం ఏంటంటే నాకైతే సంబంధం లేదండి, దానిలో ఏదో బర్రెలు ఉన్నాయి, దానిలో ఏమున్నాయో కూడా మాకైతే తెలియదు, ఆ బండిని మేము ఇక్కడి నుంచి గుంటూరు పంపించామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే ఆవు లారీ పట్టుకున్నామని మీడియా మాధ్యమం ద్వారా తెలియజేసిన పోలీసు వారు ఇప్పుడు మాకైతే సంబంధం లేదు, ఆ లారీ ఇక్కడ లేదు, అది గుంటూరు వెళ్ళిపోయిందని చెప్పి చెప్తా ఉంటే మేము ఎవరైతే ఉన్నారో అక్కడ కన్సర్న్ పర్సన్ కూడా తీసుకుని వాళ్ళ ద్వారా ఇప్పుడు వీడియో కాల్ లో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పటిదాకా ఆ లారీని అక్కడ దించుకోకుండా ఇంకా మాకు టైం పడుతుంది, అక్కడ ఏదో చిన్న అడ్డంకులు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ జాప్యం చేయడం గల కారణం ఏంటనే తెలియట్లేదు. ఎందుకంటే మంగళగిరిలోనే రెండు గోశాలలు ఉన్నాయి. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి సంబంధించి ఐదు ఎకరాల స్థలంలో కూడా గోశాలను ఏర్పాటు చేయడం జరిగింది దేవస్థానం వారు. కానీ దాన్ని కూడా యూటిలైజ్ చేయకోకుండా మరి వీళ్ళు ఏదైతే డిపార్ట్మెంట్ వారు కావచ్చు లేకపోతే వేరే ఎవరైనా కావచ్చు ఏమి ఆశించి ఆ లారీని ఇక్కడి నుంచి తీసుకెళ్లారని చెప్పి కూడా మేము మీడియా ముఖంగా మరి పోలీసు వారిని అడుగుతా ఉన్నాం. ఈ విషయంలో కానీ ఏదైనా పరిధిలోనే మనకు రెండు గోశాలలు ఉన్నాయండి. మంగళగిరి టౌన్ లో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వారు ఐదు ఎకరాల గోశాల ఉంది. ఇక్కడ ఎక్కడైనా మనం అధికారులతో మాట్లాడి పంపించుకుంటే సమన్వయంతో బాగానే జరుగుతుంది. కానీ దానిని మంగళగిరి రూరల్ నుంచి వదిలేసేసి గుంటూరు సిటీలో ఉన్న ఏదో గోశాలకు పంపించాం, వెంగళరావు నగర్ లో గోశాల అని చెప్తున్నారు. కానీ అది ఎంతవరకు సమంజసం అనేది మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే పక్కన కోతగూడు దూరంలో ఎర్రబాలెం గోశాల ఉంది, వచ్చే దారిలోనే ఐదు ఎకరాల కొత్తగా ఏర్పాటు చేసిన గోశాల అక్కడే ఉంది. స్థానిక దేవాలయ అధికారులు అడిగినా కానీ వాళ్ళు దించుకోమని చెప్తున్నారు. కాకపోతే దానికి సమన్వయ లోపంతో పోలీసు వారు మరి సమన్వయ లోపమా అత్యుత్సాహమా లేకపోతే ఏం వాళ్ళు ఆలోచించారు అనేది అయితే పోలీసు వారికి విజ్ఞప్తికి వదిలేస్తాము.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వట్టి చెరుకూరు మండలం కోర్నేపాడు గ్రామంలో గత కొన్ని రోజులుగా అక్రమంగా మట్టి తరలిస్తున్నారు. గ్రామస్తులు పోలీసులకు, మైనింగ్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో స్థానిక అధికారులు రెండు లారీల్ని పట్టుకుని వట్టి చెరుకూరు పోలీస్ స్టేషన్ కు తరలించారు. దాదాపుగా వారం రోజుల నుంచి జరుగుతున్న ఈ క్వారీలో ఆరు టిప్పర్లు, ఒక జేసీబీ ఉంది. జేసీబీ వదిలివేసి రెండు టిప్పర్లు మాత్రమే పోలీసులు పట్టుకున్నారు అని స్థానికులు చెబుతూ ఉన్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం అవనిగడ్లపాడు గ్రామంలో శ్మశాన వాటికకు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. ఫైర్ ఇంజిన్ వచ్చి మంటలను అదుపు చేసినప్పటికీ గతంలో నాటిన అప్పటికే శ్మశాన వాటికలో వేసిన వందలాది మొక్కలు అగ్నికి ఆహుతయ్యాయి. తిరువూరు నగర పంచాయతీ కౌన్సిల్ సమావేశంలో అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య వాడివేడిగా కొనసాగిన కౌన్సిల్ సమావేశం. తిరువూరు నగర పంచాయతీలో అనేక సమస్యలు, ముఖ్యంగా మంచినీటి కొరత, పారిశుద్ధ్య పడకేయటం, అనేక వార్డుల్లో డ్రైనేజీల పూడిక తీయకపోవటం, మురుగునీరు ప్రబలమై కొద్దిపాటి వర్షానికి రోడ్లపైకి వస్తూ ఉంది. ఈ సమస్య పరిష్కారానికి చెప్తే ఒక్క ఆఫీసర్ కౌన్సిల్ సమావేశానికి రాలేదని ప్రజలు వాపోతూ ఉన్నారు.
చైర్మన్ గారిని లెటర్ ఇచ్చి ఇక్కడ రిక్వైర్మెంట్ ఉందని ఎంపీ గారిని అభ్యర్థిస్తే ఎంపీ గారు బయట వచ్చి తప్ప
అయితే అయితే అయితే
ఈ పార్టీ
కౌన్సిలర్ పదిహేడో వార్డు పదిహేడో వార్డు కౌన్సిలర్ పదిహేడో పదిహేడో వార్డు కౌన్సిలర్ మాకు లెటర్ ఇచ్చాడు, మాకు నీటి ఎద్దటి ఉందన్నాడు, నీటి తొందర లేదని ఎంపీ గారికి లెటర్ పెట్టాడా?
మేము
నేను చూపించాను, నేను చూపించాను, నా పేరు పెట్టాలి.
వాడు వచ్చేసి
ఎవరిచ్చారు?
మీరు పనికొచ్చే సహాయం అంటే మీరు విమర్శ మీరు విమర్శ పనిగా పెట్టుకోవాలి, విమర్శ విమర్శ చేసుకోండి.
అంటే మా సలహా మా సలహా
అది మీ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాను. మీరు విమర్శ కావాలంటే విమర్శ చేసుకోండి, అంటే దాన్ని మాట్లాడుతుంది.
మా చేతగా చేసుకోవాలంటే చేత కాదంటే మా చేత కాదంటే మేము చేసేది
అంటే విమర్శ కావాలి మీకు, మీకు విమర్శ కావాలి, పని అవసరం లేదు.
మేము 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 ఈ ఎండాకాలం దగ్గర ప్రజల ముందే అడుగుతున్నాం.
ఎందుకు?
ప్రజల్లో గ్రాండ్ మీరు, ప్రజల్లో గ్రాండ్ మీరు.
కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ తో ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం శివాపురం గ్రామంలో సీఐ పరమేశ్వర ఆధ్వర్యంలో పోలీసు యంత్రాంగం జల్లెడ పట్టారు. కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో నిర్వహించబడేలా పాత నేరస్తులు, రౌడీ షీటర్స్ యొక్క కదలికలపై ప్రత్యేక నిఘా పెట్టారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఉండకూడదని అరహస్య ఓటింగ్ అన్నది మన దగ్గర పెట్టారు. కాబట్టి దాని గురించి ఇంకా డిస్కస్ చేయవద్దండి. నెగ్గిన తర్వాత అందరూ ఎన్నుకున్నట్టే, కానీ వీళ్ళ వాళ్ళ కోటేశారు వీళ్ళ కోటేశారు అన్నది ఈ వాతావరణం మనకు వద్దు. మీరందరూ కలిపి గ్రామానికి ఏం కావాలో నెగ్గిన వాళ్ళ దగ్గర నుంచి మీరు ఆ సేవలు పొందండి, ఉద్యోగస్తుల దగ్గర నుంచి కానీ పొలిటికల్ లీడర్స్ దగ్గర నుంచి కానీ. కానీ గ్రూపులుగా విడిపోవద్దు. మీరు గ్రామంలో అందరూ అన్నదమ్ములు లాంటి వాళ్ళు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయిపోయి మనకి స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ కూడా మనం కులాలుగా మతాలుగా విడిపోయి ఉండవలసిన అవసరం మనకి లేదు. చాలా పల్లెటూర్లు దేశానికి పట్టుకొమ్మలు అంటారు, అలాంటిది ఇలాంటి పల్లెటూరులో మీరు చాలా అన్యోన్యంగా ఉండాలి. జీవితం కూడా చాలా రెప్పపాటుదయ్యా. మనం అనుకోకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూడండి, ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు కానీ సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు, మీ వయసు మీ ఒంటి మీదకి ఎంత త్వరితంగా వచ్చిందో చూడండి. తెలియకుండానే సిక్స్టీ సెవెంటీ వచ్చేటప్పటికి పాస్ అవే మనం ఇక్కడి నుంచి.